చచ్చిపోయినదంతా అమంగళత్వం, కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపింది ఎందుకు అమంగళత్వం అయింది? అందుకని లోకము శ్మశానమనైనాను, అసలు శ్మశానం అన్న మాట లేదనన్నాను. శివుడు శ్మశానవాసం నువ్వు గుండెలు బాదుకుని మాట్లాడడం ఏంటి? అర్థం లేని విషయం, తప్పు. అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు, సనాతన ధర్మాన్ని పాడు చేయడం అది. కాబట్టి పరమశివుడు అనుశాసనిక పర్వంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే. నేను అందుకుంటాను అక్కడ కాదు, అక్కడ భూతప్రేతములు ఉంటాయి, అవి ఇళ్లల్లోకి చొరబడతాయి. చొరబడమనుకుంటున్నారేమో, ఉత్తిష్టంతో భూతపిశాచాహ అని ఎందుకంటున్నారు మరి? పూజ చేసేటప్పుడు లేని వాటిని లెమ్మంటారా? ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటాను, ఎవరూ లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చాండి అంటే. ఉన్నాయి కదా భూత పిశాచాలు, అందుకే కదా ఉత్తిష్టంతో భూతపిశాచాహ అంటున్నారు. అవి ఇళ్లల్లోకి వెళ్ళి భగవత్కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తూ ఉంటాను. కాబట్టి ఉదారుడు, కానీ తనని తాను నింద చేసుకున్నాడు. అది.